నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు part twenty. రచించిన వారు మణిశ్రీ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేత్రని ఇంటికి తీసుకొచ్చి గదిలో పెట్టి లాక్ చేశాడు జై. తను డోర్ కొడుతూ అరుస్తూనే ఉంది. జై కోపంగా బయటకొచ్చి హాల్లో కూర్చున్నాడు. డోర్ కొట్టి కొట్టి అలసిపోయి ఏడుస్తూ అలానే కూర్చుండిపోయింది. జై ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పరా రేయ్, ఏం జరిగింది? నేత్ర ఆ విశ్వాన్ని పెళ్లి చేసుకోబోతుందని విన్నాను. నిజమే, కానీ ఆ పెళ్లి జరగలేదు. జరగలేదా? మరి నేత్ర నా దగ్గరే ఉంది. వాట్? అంటే బలవంతంగా తీసుకొచ్చావా? బలవంతంగా తీసుకొచ్చిన మాట నిజమే, కానీ చిన్న కరెక్షన్, తాళి కట్టి తీసుకొచ్చా. ఏంటి రేయ్, నీ పెళ్లి మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నానో తెలుసా? ఇలా చేశావేంట్రా? మరేం చేయమంటావు? ఈ పిచ్చిది వాళ్ళ మామయ్యను కాపాడుకోవడానికి త్యాగమూర్తిలా మారి వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. వాడి గురించి నీకు తెలుసు కదా. నేత్రను అడ్డు పెట్టుకుని నిన్ను సాధించాలని చూస్తున్నాడు. వాడి చేతిలో పడితే నేత్ర బతుకు ఇప్పటికన్నా అధ్వానంగా తయారై ఉండేది. నువ్వు మంచి పనే చేశావు. ఆ విషయం ఈ తిక్కల దానికి అర్థం కావడం లేదు. తాళి కట్టాక కూడా నాతో రానని మొండికేసింది. నువ్వేమన్నావు? అప్పటికే దాన్ని కొట్టాలి అన్నంత కోపంలో ఉన్నా, కానీ ఆ పని చేయలేక బలవంతంగా లాక్కొచ్చాను. అవునా? మరి నేత్ర ఇప్పుడు ఏం చేస్తుంది? రూమ్లో పెట్టి లాక్ చేశాను, ఇప్పుడు ఏం చేస్తుందో మరి. రేయ్, అలా ఒంటరిగా ఎందుకు వదిలేశావు? అసలే డిప్రెషన్లో ఉంది, ఏ అఘాయిత్యమైనా చేసుకుంటే? బాబు స్వాతిముత్యం, నీ చెల్లెల గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నారు తమరు. దేన్నైనా సాధిస్తుందే కానీ పిరికితనంతో ఆత్మహత్య చేసుకోదు. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? ఇన్ని రోజులు వాళ్ళత్తయ్య ఎన్ని బాధలు పెట్టినా పంటి బిగువన భరించిందే కాని వాళ్ళత్త గురించి ఎవ్వరి దగ్గర చెడుగా చెప్పలేదు. అందులోనే తెలుస్తుంది కదా తన గుండె నిబ్బరం. పాపం ఏడుస్తున్నట్టుంది, కాస్త బుజ్జగించొస్తాను. ఫోన్ కట్ చేసి పై గది వైపు చూశాడు. సైలెంట్గా ఉండటంతో మెట్లెక్కుతూ పైకొచ్చి డోర్ లాక్ తీసి లోపలికొచ్చాడు. నేత్ర గదిలో కనిపించకపోయేసరికి కంగారుగా లోపలికొచ్చాడు. డోర్ చాటున దాక్కున్న నేత్ర జై ముందుకు వెళ్ళగానే తను బయటకొచ్చి డోర్ లాక్ చేసి అక్కడి నుంచి బయటకు పరిగెత్తింది. జై డోర్ దగ్గరకొచ్చి తీయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంటి నుంచి బయటపడిన నేత్ర మెయిన్ గేట్ వైపు పరుగులు తీస్తూ సగం దూరం పరిగెత్తి ఆయాసంతో రొప్పుతూ అక్కడే ఆగిపోయింది. వామ్మో, ఇది ఇల్లా సముద్రమా? కారులో వస్తుంటే తెలియలేదు కానీ ఇప్పుడు తెలుస్తుంది. ఇంటి నుంచి మెయిన్ గేటుకి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. నా వల్ల కాదు, అలా అని ఆగిపోతే ఇక్కడే ఉండిపోవాలి. అయినా ఈ తిక్కలోడు ఇంత పెద్ద ఇల్లు ఎందు ఎందుకు కట్టించినట్టు? ఒక్కడేగా ఉండేది. అవన్నీ నాకెందుకులే, ముందిక్కడి నుంచి తప్పించుకోవాలి. మళ్ళీ అక్కడి నుండి ముందుకు పరిగెత్తింది. వాచ్మెన్ తన గదిలో ఉండటంతో నెమ్మదిగా డోర్ తీసి బయటకొచ్చేసింది. అలా కొంచెం ముందుకెళ్ళి రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. అమ్మయ్యా, ఇంటి నుంచి బయటపడ్డాను. ఇక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళొచ్చులే. నెమ్మదిగా నడుస్తూ ముందుకొచ్చింది. అటుగా వెళుతున్న ఇద్దరూ నగలతో ఉన్న నేత్రని చూసి తనని ఫాలో చేయడం మొదలుపెట్టారు. కొంచెం దూరం నడిచి ఆగి అటూ ఇటూ చూసింది. అసలు ఇది మనుషులుండే ఏరియానైనా? ఇంత దూరం నడిచాను, అయినా ఒక్క వెహికల్ కూడా ఇటు రాలేదు. ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాను. కనీసం ఫోన్ ఉంటే బావకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పేదాన్ని. ఇప్పుడెలా ఆలోచిస్తూ పక్కకి తిరిగేసరికి ఆ ఇద్దరు వ్యక్తులు నేత్రకి దగ్గరగా వచ్చారు. ఓ గాడ్, మీరైనా కనిపించారు, కొంచెం ఫోన్ ఇవ్వండి అన్నా, మా ఇంటికి ఫోన్ చేయాలి. ఇద్దరూ ఒకరికొకరొకరు చూసుకొని వాళ్ళల్లో వాళ్లే నవ్వుకుంటారు. వీళ్ళేంటి కాస్త తేడాగా ఉన్నారు, అనవసరంగా దారిన పోయే ప్రమాదాన్ని నెత్తిన పెట్టుకున్నానా ఏంటి మనసులోనే అనుకుంటూ వాళ్ళ వైపు చూసి స్మైల్ ఇచ్చింది. జేబులో చెయ్యి పెట్టి కత్తి తీసి నేత్ర వైపు పెట్టాడు. మర్యాదగా నగలు తీసివ్వు. ఇది మరీ దారుణం అన్నా, ఒక్క కాలుకి లక్షలు విలువ చేసే నగలు అడుగుతారా ఎవరైనా? మా బావ రాగానే టెన్ రూపీస్ ఇచ్చేస్తానులేండి. పది రూపాయలా? ఏమన్నా ఎక్కువనా? పర్లేదు, ఇంత రాత్రిపూట నాకు హెల్ప్ చేశారు కదా. ఏయ్, మేమెలా కనిపిస్తున్నాం నీకు? మర్యాదగా నగలన్నీ తీసి ఇవ్వు, లేదంటే. అరే, పరాయి వాళ్ళ నగలు మనకెందుకన్నా, ఇవి వాళ్ళకిచ్చేయాలి. మీకివ్వడానికి నా దగ్గరైతే ఏమీ లేవు. ఏంట్రా ఇది, కత్తి చూసి భయపడకుండా మనతో కబుర్లు చెబుతుంది. ఇది ఇలా చెప్తే వినేలా లేదు. ఆ కత్తిటివ్వు. రెండో వ్యక్తి కత్తి తీసుకుని నేత్ర మెడ మీద పెట్టాడు. తను అలానే చూస్తూ నిలబడింది. నగలివ్వకపోతే చంపేస్తా అన్నా, నువ్వు నీ జోకులు. ఆ కత్తి అసలు పదునే లేదు, కూరగాయలే కట్టవ్వవు, ఇక నా గొంతేం కట్టవుతుంది? ఉఫ్, అబ్బా చెల్లాయ్, నీతో వాదించలేకపోతున్నాం. నీ నగలు వద్దు ఏమీ వద్దు గాని ఇంత రాత్రిపూట ఈ రోడ్లో ఏం చేస్తున్నావు? నేత్ర ఒక్కసారిగా ఏడుస్తూ రోడ్డు మీద కూర్చుంది. వాళ్ళు కంగారుగా చుట్టూ చూశారు. చెల్లాయ్, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? కూర్చోండి అన్నా, నా బాధ మీకైనా చెప్పుకుని భారం తీర్చుకుంటాను, కూర్చోండి. వాళ్ళు నేత్రకి ఎదురుగానే కూర్చున్నారు. జరిగింది మొత్తం చెప్పడం ప్రారంభించింది నేత్ర. వాళ్ళు గడ్డం కింద చేతులు పెట్టుకుని నేత్ర చెప్పేది ఆతృతగా వింటున్నారు. అది అన్నా జరిగింది. వామ్మో, మూవీలో కూడా ఇన్ని ట్విస్టులు చూడలేదు చెల్లాయ్. నేనిప్పుడు మా ఇంటికి వెళ్ళాలి, ప్లీజ్ అన్నా హెల్ప్ చేయండి. అరే, ఇంటికెళ్ళి ఏం చేస్తావు చెల్లాయ్, మీ ఆయన దగ్గరికే పో. తెల్లారాక మీ ఆయనే తీసుకెళ్తాడు. లేదు, ఆయన నన్ను తీసుకెళ్లరు. మా వాళ్ళకు డబ్బులిచ్చి నాకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు అని తేల్చి చెప్పేశారు. అలాంటి మనిషి నన్నింటికి వెళ్ళనిస్తారా? అది నిజమే. ఇప్పుడేం చేద్దాం? ఇక్కడి నుంచి ఇంకో నాలుగు కిలోమీటర్లు నడిస్తే గాని ఆటోలు దొరకవు. అమ్మో, ఇక నాకు నడిచే ఓపిక లేదు. అయితే బావగారి దగ్గరికే పో. ఇంతలో జై కారు వచ్చి అక్కడ ఆగింది. జై కారు దిగి కోపంగా నేత్ర దగ్గరకు వచ్చాడు. తను కంగారుగా పైకి లేచి నిలబడింది. కొట్టానంటేనా? చెయ్యి పైకెత్తడంతో నేత్ర చేతులు అడ్డుగా పెట్టుకుని కళ్ళు మూసుకుంది. కోపాన్ని తనలోనే అణుచుకుంటూ చేయి దించేశాడు. నేత్ర కళ్ళు తెరిచి చూసింది. ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళదాం అనుకుంటున్నావు? నేనెక్కడికైనా వెళ్తాను, మీకెందుకు? ఆ పో, ఎవడో ఒకడు ఎత్తుకుపోతాడు, అప్పుడు తెలుస్తుంది. ఏం ఆ మాటకొస్తే మీరు కూడా నన్ను ఎత్తుకొచ్చారు కదా. ఒసే మెంటల్, నేను పెళ్లి చేసుకుని తీసుకొచ్చాను, దానికి దీనికి తేడా లేదా? అసలు మీరు తాళెందుకు కట్టారు? నా అభిప్రాయంతో నా ఇష్టంతో పనిలేదా మీకు? ఏం ఆ విశ్వాన్ని నీ ఇష్టంతోనే పెళ్లి చేసుకోవాలనుకున్నావా? కాదనుకోండి, అయినా సరే మీరు చేసింది తప్పే. నన్ను మా ఇంటికి పంపించేయండి. జై పిడికిలి బిగించి అటూ ఇటూ తిరుగుతూ నేత్ర దగ్గరకొచ్చి ఫోన్ చేతిలో పెట్టాడు. ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఫోన్ చేసి మీ వాళ్ళనొచ్చి నిన్ను తీసుకెళ్ళమని చెప్పు. వాళ్ళు నిన్ను తీసుకెళ్తానంటే పంపించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నిజంగానే అంటున్నారా? ప్రామిస్. ఫోన్ చెయ్యి. నేత్ర మొహంలో నవ్వు విరిసింది. ఫోన్లో అభి నెంబర్ డయల్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. హలో, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. స్పీకర్ ఆన్ చేసి చేతిలో పట్టుకుంది. అభి ఫోన్ లిఫ్ట్ చేశాడు. బావా బావా, నేను నేత్రని. నేత్ర, ఎలా ఉన్నావు? అక్కడంతా ఓకే కదా? లేదు బావా, ఇక్కడేం బాలేదు. నేను ఇంటికి వచ్చేస్తాను. ఈయన డబ్బు ఈయనకిచ్చేసి నన్ను తీసుకెళ్ళు బావా. నేత్ర, ఇక్కడ పరిస్థితి కూడా ఏమీ బాలేదురా. నీ పెళ్లి విషయం తెలిసి నాన్న కుప్పకూలిపోయారు. హాస్పిటల్కి తీసుకొచ్చాం. డాక్టర్ వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ డబ్బులు హాస్పిటల్లో కట్టేశాం. ఏమంటున్నావు బావా? సారీ నేత్ర, నాన్నని కాపాడుకోవడానికి ఇప్పుడు నిన్ను ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. అమ్మతో పాటు నాన్న కూడా నీ మీద కోపంగా ఉన్నాడు. అర్థం చేసుకో. ఫోన్ కట్ అవ్వటంతో నేత్ర అలానే ఉండిపోయింది. జై తన చేతిలో ఫోన్ తీసుకొని తన వైపే చూస్తూ నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పు, ఎక్కడికెళ్తావు? నేత్ర మౌనంగా ఉండిపోయింది. నువ్వు మాత్రమే వాళ్ళు కావాలి అనుకుంటున్నావు నేత్ర. వాళ్ళు అలా అనుకోవడం లేదు. నీ వల్ల వచ్చే డబ్బే వాళ్ళకి కావాలి, కానీ నువ్వు కాదు. రా వెళదాం. క్షమించండి సార్, నేను రాలేను. మీకు నన్ను కొనుక్కునేంత డబ్బు ఉండొచ్చు, కానీ అమ్ముడు పోయేంత నిస్సహాయత నాకు లేదు. ఏయ్, పిచ్చిగా మాట్లాడకు. ప్లీజ్ సార్, ఎలా అయినా మీ డబ్బు మీకు తిరిగిచ్చేస్తాను. నన్ను ఇలానే వదిలేయండి. నేత్ర, నీకెలా చెప్తే అర్థమవుతుంది? ఇంతలో పెట్రోలింగ్ టీం అటుగా వెళుతూ వీళ్ళిద్దరినీ చూసి జీపాపి దగ్గరకొచ్చారు. అక్కడికున్న అక్కడున్న ఇద్దరు వ్యక్తులు పోలీసుల్ని చూసి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. ఎస్ఐ, బాస్, ఏంటి సమస్య? Nothing sir, personal matter. మీకు నాకు పర్సనల్ ఏంటి ఇన్స్పెక్టర్ గారు? అదేం లేదు, ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అతను అయోమయంగా ఇద్దరి వైపు చూస్తున్నాడు. అది అలాగే మాట్లాడుతుంది. మా ప్రాబ్లం మేమే సాల్వ్ చేసుకుంటాం, మీరు వెళ్ళండి సార్. వద్దు ఇన్స్పెక్టర్ గారు, నేను మీతో పాటే వస్తాను. నన్ను కాస్త సెంటర్లో దించేసి వెళ్ళిపోండి. నేత్ర, సీన్ క్రియేట్ చేయకు, రా వెళదాం. చెప్పాక నేను రాను. హలో, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏమ్మా, అసలు ఇతను నీకేమవుతాడు? ఆ, నా నెత్తిన గుదిబండ అవుతాడు. ఇందాకటి నుంచి చెప్తున్నా, మీకు అర్థం కావడం లేదా? ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటే అంటే నువ్వు అతని భార్యవు కాదు అంటావు. ఆ ఆఫీసర్ జై వైపు చూశాడు. అడగండి సార్, ఆ తాళి ఎవరు కట్టారు? ఆ తాళి ఈయనే కట్టారు. మరి ఇతను నీ భర్త? ఇతను నీ భర్త కాదని చెప్తున్నావే? సార్, అతన్ని నా భర్త అని మాత్రం అనకండి. తాళి కట్టాక భర్తే అవుతాడమ్మా. అదిగో మళ్ళీ చెప్పాగా అతను నా భర్త కాదని. ఉఫ్, ఎదవ జీవితం. ఈ ఉద్యోగం చేయటం కంటే ఎందులో అన్నా దూకి చావడం మంచిది. ఎక్కడ దొరుకుతారమ్మా నాకు మీలాంటి వాళ్ళందరూ? సార్, నేను చూసుకుంటానులే, మీరు వెళ్ళండి. రేపేదన్నా తేడా జరిగితే పెట్రోలింగ్ చేయకుండా నిద్రపోతున్నారా అని మా మీద పడేడుస్తారు. ఇదేదో ముందే తేలాలి. ఏమ్మా, నువ్వు మీ ఆయనతో వెళతావా? సరే సరే, లేదంటే స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. అమ్మో, స్టేషన్కా? వద్దు సార్. అయితే మీ ఆయనతో వెళ్ళు. సార్, మీ అడ్రస్ ఇచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్ళండి. Okay sir. జై కారులో నుంచి విజిటింగ్ కార్డు తీసి ఆ ఆఫీసర్ చేతిలో పెట్టాడు. హో, మీరు జయదేవ్ గారా? సారీ సార్, ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను. ఏమీ అనుకోకండి. జై నేత్ర వైపు చూసి కారెక్కమని సైగ చేశాడు.
తను సైలెంట్గా కారులో కూర్చుంది. Thank you officer, మేము వెళ్ళొస్తాం. ఏంటి సార్, మీ వైఫ్కి ఏమైనా మెంటల్ ఇష్యూస్ ఉన్నాయా? నేత్ర కోపంగా ఆఫీసర్ వైపు చూసింది. జై తనలో తానే నవ్వుకుంటాడు. అదేం లేదు సార్, కొంచెం చిన్నపిల్లల మనస్తత్వం. ఓ, బాగా మొండిగటం అన్నమాట. కరెక్ట్గా చెప్పారు సార్. చూస్తుంటే ఇవాళే పెళ్లి జరిగినట్టుంది. అప్పుడే మీ ఇద్దరి మధ్య ఈ గొడవలేంటి? ఏం లేదు సార్, తనేమో హనీమూన్కి స్విట్జర్లాండ్ వెళదాం అంటుంది, నేనేమో కొడైకెనాల్ వెళదాం అంటున్నా. దానికే కోపగించుకొని నీకు నాకు సంబంధం లేదు అని ఇంటి నుంచి ఇలా బయటకు వచ్చేసింది. Anyways, happy married life sir. Thank you madam, మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్. ఏమయ్యా, నీ పనేదో నువ్వు చూసుకొని పోవచ్చు కదా, విషెస్ చెప్తున్నాడు మళ్ళీ. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, అతను నా భర్త కాదు. ఇంకోసారి వైఫు గీఫు అన్నావంటే గుండు పగులుద్ది. వామ్మో, సీమటపాకాయలా ఉంది. జయదేవ్ గారు, ఈ పిల్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జై కారులో కూర్చొని కారు స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరగానే నేత్ర కారు దిగి గదిలోకి వెళ్ళి కూర్చుంది. కాసేపటికి జై భోజనం తీసుకొని తన దగ్గరకు వచ్చాడు. భోజనం చేయి నేత్ర, చిన్నపిల్లలా మారం చేయకు, తిను. నాకొద్దని చెప్పాను కదా, అయినా నేను తింటానో లేక పస్తులుంటానో మీకెందుకు? నా మీద అరవడానికైనా ఎనర్జీ కావాలి కదా, అందుకే తినమంటున్నా. నేత్ర కోపంగా చూస్తూ కూర్చుంది. తింటావా లేదా? ఏం బెదిరిస్తున్నారా? చచ్చినా తినను. ఏం చేసుకుంటారో చేసుకోండి. అవునా, ఏమైనా చెయ్యొచ్చా? నువ్వేగా ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నావు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నేను మాత్రం ఆ ఉద్దేశంతోనే అన్నాను. నేత్ర అయోమయంగా జై వైపు చూసింది. సరే, నువ్వు తినకుండా నీరసపడితే నా పని ఈజీ అయిపోతుంది. నన్ను అడ్డుకునే శక్తి నీకు ఉండదు కదా. ఓకే, నీ ఇష్టం, తింటే తిను, లేకపోతే లేదు. భోజనం అక్కడే పెట్టి బయటకు వెళ్ళిపోయాడు. అమ్మో, ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు? లేదు, నేను వీక్ అయిపోకూడదు, ఇక్కడి నుంచి తప్పించుకోవడానికైనా శక్తి కావాలి. డోర్ వైపు చూసింది. అక్కడ ఎవ్వరూ కనిపించకపోయేసరికి ప్లేట్ తీసుకొని తింటుంది. జై పక్కనే ఉన్న విండో నుంచి తను తినడం చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిందికి వచ్చి డోర్స్ అన్నీ క్లోజ్ చేయమని సర్వెంట్కి చెప్పి అక్కడే సోఫాలో కూర్చున్నాడు. మళ్ళీ అజయ్ నుంచి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేశాడు. ఏంటి అంత నీరసంగా మాట్లాడుతున్నావు? ఏం చెప్పమంటావు, నీ చెల్లెలు నాతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడుకుంటుందిరా బాబు. ఏం జరిగింది?
జై జరిగిందంతా అజయ్కి వివరించాడు. తను గట్టిగా నవ్వుతాడు. నవ్వకురా, ఈ తిక్కది ఎప్పుడు ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. ఇష్టం ఉన్న చోట కష్టం కూడా ఉంటుంది. ఎంజాయ్. నీకలానే ఉంటుందిరా. సర్లే ఉంటాను. ఫోన్ కట్ చేసి రిలాక్స్గా సోఫాలో వాలిపోయాడు. అప్పటి వరకు జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ అలానే నిద్రలోకి జారుకున్నాడు జై. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పార్ట్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ పార్ట్ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.